అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో లో కాస్ట్లో అందమైన విశాలమైన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో పన్నెండు లక్షల అరవై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చిందనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా కన్వీనియంట్గా ఉంటున్న ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే కనుక ఈ అపార్ట్మెంట్లో గ్రూప్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ అనేది సేల్కి వచ్చిందండి. రోడ్డు కూడా ట్వంటీ ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ బిల్డింగు సుమారుగా కన్స్ట్రక్షన్ చేసి టూ టు ఫైవ్ ఇయర్స్ అయితే ఓల్డ్ బిల్డింగ్ అండి. బైక్ పార్కింగ్ ఉంది. సెకండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది అనమాట. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఇది మనకి విజయవాడ టు ఏలూరు రోడ్లో Vijayawada to Kolkata national highway to Gannavaram దగ్గర కేసరపల్లి విలేజ్లో బృందావరం రోడ్డు దగ్గర సేల్కొచ్చిన ప్రాపర్టీ అనమాట. నేషనల్ హైవేకి సుమారుగా రెండు వందల మీటర్ డిస్టెన్స్లో అయితే సేల్కొచ్చింది. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారం అయితే వచ్చింది. సో చూస్తున్నారు కదా, గోడలన్నీ కూడా వాల్కరింగ్ అనేది చేయించుంది. సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయన్నమాట. మీరు కబోర్డ్ వర్క్స్ అదంతా కూడా చేయించుకుంటే ఈ ఫ్లాట్ అనేది చాలా బాగుంటుంది. సో గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర లో కాస్ట్లో ఎవరైతే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇది మొత్తంగా ఆరు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. గ్రూప్ హౌస్ అనమాట. బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది, కార్ పార్కింగ్ అయితే లేదనమాట. ఇది ఆక్షన్లో పన్నెండు లక్షల అరవై వేలు అన్నది స్టార్టింగ్ ప్రైజు. ఇది పదమూడు లక్షలైనా కావచ్చు, పదిహేను లక్షలైనా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.